హాయ్ అండి, నేనైతే ధనియాలు ఇక్కడ వచ్చి మెంతులు నైట్ నానబెట్టానండి. ఈ నైట్ నానబెట్టి మార్నింగు ఇప్పుడు కుండీలో చల్లుదామని నానబెట్టానండి. ఈ వాటర్ అంతా వంపేసి కడిగేసానండి మంచి వాటర్తో. ఇవైతే ఇప్పుడు కుండీలో చల్లుతానండి.
ఇవన్నీ అయితే ఇలా విత్తనాలు కుండీలో వేసాను ఫ్రెండ్స్. ఇక్కడ ధనియాలు వేసాను. కొంచెం దీని మీద మట్టి వేసుకుంటున్నా మళ్ళీ. ఇందులో అయితే ధనియాలు, ఇందులో అయితే మెంతులు వేసాను. ఇందులో కూడా కొంచెం పైన మట్టి వేసుకుందాం. ఇలా అయితే వేసుకోవాలి. ఈ చిన్న కుండీలో కూడా మెంతులు వేసాను. దీని మీద కూడా కొంచెం మట్టి వేసుకుందాం. మెంతులు అయితే త్రీ త్రీ డేస్కే మొలుస్తాయి. ధనియాలు అయితే ఒక టెన్ డేస్ పైనే పట్టిద్ది. ఇది మా కొత్తిమీర. ఇది దీనిలోదైతే మెంతాకు తొందరగా వస్తుంది కానీ కొత్తిమీర లేట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం అయితే వాటర్ చల్లుదాం దీని మీద. దీనిలో కూడా చల్లాలి కొంచెం. ఓకే, అలాగే దీనిలో కూడా చల్లుదాం. మీకు మళ్ళీ మెంతాకు వచ్చి నాకు చూపిస్తాను friends. Okay friends, bye bye.